ప్రతి ఒక్కరి కోసం వెల ఆయన ముందుగానే చెల్లించారు. అందరినీ విడిపించారు. ఏ పాపము నుండి విడిపించారు అంటే, ఇంతకీ ఏ పాపము నుండి విడిపించారు ఆయన? ఏ పాపము నుండి విడిపించారు? ఏంటి అసలు ఆ పాపము అంటే, దేవుని మాట వినకపోవటమే పాపం. ఆయన చెప్పిన ఆజ్ఞను అతిక్రమించారు, అదే పాపమైపోయింది. ప్రత్యేకించి పాపమంటూ ఏదో ఉంది అని మనం చెప్పుకోవలసిన అవసరం లేదు. దేవుడు ఏదైనా ఇది చేయి అని చెప్పినప్పుడు మనము చేయకపోవటమే పాపం. ఆయన ఆజ్ఞను అతిక్రమించటమే పాపం. ఆయన ఆజ్ఞ ఎప్పుడు అతిక్రమిస్తాము మనము? దేవుడు చెప్పిన మాట కాదనే రోజు మన జీవితంలో ఎప్పుడు వస్తుంది? అవ్వాదాము గారిని తయారు చేసిన తర్వాత నెక్స్ట్ మార్నింగే వచ్చేసాడా సాతాను? దేవుడట ప్రతి సాయంత్ర సమయమందు వచ్చి వారితో మాట్లాడుతూ ఉన్నాడట. ఎంతకాలం ఇలా జరిగింది అన్నది బైబిల్లో ఖచ్చితంగా వ్రాయలేదు, కానీ చాలా కాలము వాళ్ళు అలా ఉన్నారు. అప్పుడు దేవుడు ఏమైతే చెప్పారో అది చక్కగా జరిగిస్తూ ఉన్నారు. దేవుడు చక్కగా వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, సంతోషంగా జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఒకరోజు వచ్చింది, మేము మా జీవితాన్ని కోల్పోబోతున్నాం అన్న సంగతి వారికి తెలియలేదు. తెలియకుండానే వచ్చింది ఒకరోజు. ఈ విశిష్టమైనటువంటి విలువైన స్థితిని నేను కోల్పోబోతున్నానన్న సంగతి వారికి తెలియదు. ఇలాగే బ్రతుకుతామని అనుకుంటున్న సందర్భములో ఒక వ్యక్తి వచ్చాడు. ఒక వ్యక్తిని ఉపయోగించుకుని వచ్చాడు. ఎవరి మాట అయితే బాగా వింటారో వాళ్ళ ద్వారా వస్తాడు సాతాను. అప్పట్లో ఆ అపవాది అప్పట్లో చాలా తెలివైనది అనిపించుకున్నటువంటి బాగా మాటకారి, బాగా మాట్లాడుతుంది, వాడు గనక మాట్లాడాడంటే దెబ్బకు పడిపోతారు అబ్బాయి అని అంటారు చూసారా కొంతమంది. అట్లాంటి వ్యక్తిని ఎన్నుకున్నాడు ఆ సాతానుగాడు. అదే ఆ పాము, దాని ద్వారా మాట్లాడాడు వాడు. దేవుని మాట ఆ రోజున ధిక్కరించారు. ఆ ఆజ్ఞను కాదని వద్దన్న పని చేశారు.